సదాశివపేట మండలం ఇశ్రితాబాద్ గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అబ్దుల్ పర్వీన్ రఫీ, వార్డు మెంబర్ సభ్యులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి అబ్దుల్ పర్వీన్ రఫీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో గ్రామాల్లో అభివృద్ధి జరగలేదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగిందని తెలిపారు. గ్రామ ప్రజలు మరోసారి బీఆర్ఎస్ అభ్యర్థికి అవకాశం కల్పిస్తే స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ రాములు, నాయకులు బాబు మియా, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీకి నుంచి నేను బలపరిచిన వ్యక్తిని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి అందరికీ ధన్యవాదాలు వేయాలని చెప్తున్నాను. హైదరాబాద్ గ్రామం ఇస్రాయల్ గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క మనవి, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
ప్రజలకు. కొంచెం ఆపు.
అభ్యర్థిగా నిలబెట్టినందుకు కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాలని మనవి. ఇశ్రితాబాద్ గ్రామ అభివృద్ధి కోసం అందరూ గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
బలపరిచిన అభ్యర్థి పర్వీన్ గారికి కత్తెర గుర్తు వచ్చిన సందర్భంగా మా ఇష్రతాబాద్ గ్రామంలో ఆ అభ్యర్థిని కత్తెర గుర్తుకు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఆ యొక్క అభ్యర్థిని గెలిపించి గతంలో మా గ్రామం వెంకటాపూర్లో ఆమ్లెట్గా కలిసి ఉండేది. నూతన గ్రామ పంచాయతీ అయిన సందర్భంగా మరి గత మాజీ సర్పంచ్ గారు మా కోడూరి రాములు గారికి ఏకగ్రీవంగా ఎన్నుకొని గ్రామానికి అభివృద్ధి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈసారి ఏకగ్రీవం ఆలోచన ఉండే, కానీ మరి ఎదుటి వాళ్ళు కూడా పోటీకి సిద్ధమైన సందర్భంగా మేము కూడా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టి ముందుకు వెళ్ళి ప్రజలను కోరుకోవడం ఏమిటంటే గ్రామ అభివృద్ధికి తోడ్పడే నాయకులు ఉంటే గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మాకు ఒక నమ్మకం. మరి ఆయన హయాంలో ఏ విధంగా అయితే గ్రామం అభివృద్ధి చెంది మరి ఒక పంచాయతీ ఆఫీస్ కూడా లేకుండే అలాంటిది పంచాయతీ ఆఫీస్ కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి దాదాపు గ్రామంలో 85 నుంచి 90% అభివృద్ధి పనులు కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కత్తెర గుర్తు అభివృద్ధిని గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మా యొక్క గ్రామ ప్రజలను విన్నవించుకుంటున్నాం. మరి ఈ యొక్క మా అభ్యర్థి గెలిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి సహకారంతో ఇంకా అభివృద్ధి చెందుతుంది, నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటి ఏమిటంటే మన అభివృద్ధిని కావాలంటే గ్రామానికి కత్తెర గుర్తుకు ఓటేసి పర్వీన్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.